ఒక సంస్థ ద్వారా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించాలి అంటే ఆ సంస్థ లాభాల బాటలో ఉండాలని చింతలపూడి సభ్యులు సోంగారోషన్ కుమార్ తెలిపారు దీనికోసమే నష్టాలలో నడుస్తున్న ఏపీఎస్ఆర్టీసీ జంగారెడ్డిగూడెం డిపోను లాభాల బాటలో పయనించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు ఈ డిపో అభివృద్దికి అధికారులు కూటమి పార్టీల నాయకులతో కలిసి ప్రణాళికలు రూపొందించి త్వరలోనే ప్రకటిస్తామని తెలిపారు ఆర్టీసీ సేవలను ప్రయాణికులు సద్వినియోగం చేసుకుంటూ సంస్థ అభివృద్దికి సహకరించాలని కోరారు E claro. జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపోకు ప్రభుత్వం కేటాయించిన మూడు నూతన బస్సులను ఎమ్మెల్యే రోషన్ కుమార్ సోమవారం ప్రారంభించారు ఆర్టీసీ అధికారులు కూటమి పార్టీల నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి బస్సులను ప్రారంభించిన ఎమ్మెల్యే వాటిని పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు అంతేకాకుండా నూతన బస్సుల వివరాలను డ్రైవర్ల వద్ద ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ఆర్టీసీ రాష్ట అధికారులతో తాను భేటీ జంగారెడ్డిగూడ డిపో నష్టాల బాటలో ఉందని ఆ సమాపేశంలో అధిగమించేందుకు నూతన బస్సులను ప్రారంభించామన్నారు ఈ డిపో నుంచి హైదరాబాద్ కు రెండు స్లీపర్ కోచ్లు విజయనగరానికి ఒక సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు ఈ బస్సుల ద్వారా ఆర్టీసీ ఆదాయం పెరుగుతుందని ఈ డిపో అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించి త్వరలోనే ప్రకటిస్తామని ఎమ్మెల్యే రోషన్ కుమార్ స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిఎం గంగాధర్ రావు ఏఎం వరలక్ష్మితో పాటుగా కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు جي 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 ఈ రోజున జనవరి ఆర్టీసీ డివిజన్ లో మరి మూడు న్యూ బస్సెస్ ని చేయడం జరిగింది రెండు హైదరాబాద్ కి స్లీపర్ కోచెస్ నాన్ ఏసీ అలాగే వైజాగ్ ఏసీ కోచ్ రోజున మేము ఇక్కడ చేయడం జరిగింది సో ఈ విషయంలో మరి వర్కౌట్ చేసి ఇది జరగడానికి కారణమైన ఆర్ఎం గారికి డిఎం గారికి అలాగే ఆర్టీసీ స్టాఫ్ కి అందరూ కూడా నేను నిర్ణయాలు చేస్తున్నాను మొన్న నేను ఆర్టీసీ మేనేజ్మెంట్ కూర్చున్నప్పుడు జంగారెడ్డి కూడా మార్టీసీ డివిజన్ నుంచి వెళ్ళినప్పుడు మరి పర్ కిలోమీటర్ నలభై ఆరు రూపాయలు ఖర్చు అవుతుంది మనకు వచ్చే ఆదాయం నలభై రూపాయలు అని చెప్పారు ఆరు రూపాయలు డిఫిజిట్ లో ఉన్నాం మరి సో ఆ క్రమంలో ఆరు రూపాయల డిఫిజిట్ ని మరి సమానం చేసి ఇంత రెవెన్యూ ఎట్లా పెంచుకునే విధానంలో మరి ఈ మూడు బస్సులు కూడా ఈరోజు చేయడం జరిగింది ఈ మూడు బస్సుల నుంచి రెవెన్యూ సుమారు ప్రతిరోజు అరవై వేల రూపాయల వరకు కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అది ఒక మంచి పరిణామం మరి ఈ ట్రెండ్ బట్టి రాబోయే రోజుల్లో ఇంకా కొత్త రూట్స్ కి కొత్త బస్సెస్ వేసి మరి ఆర్టీసీని లాభాలు తీసుకొని రావడానికి నాకు కృషి ఉంటుంది ఇప్పుడు ఏదైతే ఆరు రూపాయలు డిఫిజిట్ ఉందో దానికి తప్పకుండా రాబోయే రోజుల్లో మరి మేనేజ్మెంట్ తోటి వీడర్స్ తోటి కలిసి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కలిసి కూడా ఆర్టీసీని లాభాలలో తీసుకోవాలో మేము దానికి ఒక ప్రాణాళిక సిద్ధం చేసి మీకు చెప్తాను మరోసారి చెప్తున్నాను తప్పకుండా మరి మన చింతర్టీ కాన్స్టిట్యుయెన్సీలో ఆర్టీసీ లాభాల్లో నడిచే విధంగా నేను కృషి చేస్తాను